హలో అండి, వచ్చే న్యూ ఇయర్ సంక్రాంతికి అందరూ ముగ్గుల్లో కలర్స్ వేసుకుంటారు కదా, ఆ కలర్స్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతేకాకుండా ముగ్గు తెల్లగా రావాలంటే ఏం చేయాలో కూడా చూసేద్దాం. నేనైతే ముగ్గురాయి తీసుకున్నాను. 3 కప్పుల ముగ్గురాయి తీసుకోవాలి. ఇలా కలిపితే ముగ్గు అయితే తెల్లగా వస్తుంది, నీట్గా కూడా ఉంటుంది. 3 కప్పుల ముగ్గురాయికి 1 కప్పు బియ్యపిండి తీసుకోవాలి. అప్పుడే మనకి స్మూత్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా కూడా కనిపిస్తుంది, ముగ్గు తెల్లగా కూడా వస్తుంది. ఇక్కడ నేను కలిపేది బియ్యపిండి. 1 కప్పు బియ్యపిండి అయితే కలిపాను. కరెక్ట్గా ఇవనే కాదు, కొంచెం తక్కువ రాయి ముగ్గున్నా పర్లేదు, కాకపోతే 3:1 రేషియోలో కలిపితే ముగ్గు అయితే నీట్గా వస్తుంది, చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇలా కలిపిన తర్వాత చూడండి ముగ్గు ఎంత నీట్గా వచ్చేస్తుందో. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి కానీ సంక్రాంతికి కానీ ఇలా కలిపేసుకొని ముగ్గు వేసుకోండి. వాకిళ్ళు అయితే చాలా నిండుగా కూడా కనిపిస్తాయి. మార్కెట్లో కలిపే రాయి ముగ్గులో ఎక్కువగా రాయి ఉంటుంది కాబట్టి అది వేసినప్పుడు అంత సరిగ్గా నీట్గా రాదు. అందులో బియ్యపిండి కలిపితే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోనే కలర్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లోనే ఈజీగా కలర్స్ కూడా తయారు చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రాయి ముగ్గులో ఫుడ్ కలర్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా మనకు నచ్చిన కలర్ని అయితే ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇది ఒక మెథడు. కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ ఈ కలర్ అంతా ముగ్గురాయికి కలిసేలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, మొత్తం పిండి అంతా లూజ్గా అయిపోతుంది. కాబట్టి చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనకి లైట్ కలర్ కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ కొంచెం తక్కువగా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేయడం వల్ల ఆ కలర్ అంతా ముగ్గుకి బాగా పడుతుంది. ఈ ముగ్గులో బియ్యపిండి కలిపింది ఇంతకుముందు కలిపి పెట్టుకున్నాం కదా, రాయి ముగ్గులో బియ్యపిండి కలిపిన తర్వాత ఫుడ్ కలర్ అనేది వేసేసి కొన్ని వాటర్ వేసుకొని కలుపుకున్నాను. చూడండి కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో. బయట మనము కొనడానికి టైం లేనప్పుడు ఇలా ఇంట్లోనే మనకు నచ్చిన కలర్ని అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇదొక మెథడ్. ఇలా నేను తయారు చేశాను కొన్ని కలర్స్. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని 2 to 3 days వరకు ఎండలో బాగా ఆరబెట్టాలి. అది మొత్తం డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత పౌడర్ లాగా చేసుకుంటే మనకు ఇంట్లోనే ఈజీగా హోమ్ మేడ్ కలర్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ ఇంకొక కలర్ కూడా తయారు చేస్తున్నాను. ఇది ఆరెంజ్ కలర్. తక్కువగా కలుపుకుంటే ఆరెంజ్ కలర్లా కనిపిస్తుంది, ఎక్కువగా కలుపుకుంటే ఇలా థిక్ ఆరెంజ్ కలర్లోగా కనిపిస్తుంది. సేమ్ ప్రాసెస్, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ రాయి ముగ్గులో కలుపుకొని 3 డేస్ వరకు ఎండలో ఆరబెట్టామనుకోండి, అది పూర్తిగా డ్రై అయిపోతుంది.
అప్పుడు దాన్ని మనము మిక్సీలో చేసి పౌడర్ లాగా చేసేసుకోవచ్చు. చేత్తో నలిపినా కానీ ఈజీగా పౌడర్ లాగా అయిపోతుంది. ఇంకొకటి బ్లాక్ కలర్ చాలామంది చేయమని అడిగారు, బ్లాక్ కలర్ కూడా చేసి చూపిస్తున్నాను. బ్లాక్ కలర్ కోసం పిల్లలవి ఇలా వాటర్ కలర్స్ ఉంటాయి కదా పెయింట్వి, అవి వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని రాయి ముగ్గులో కలుపుకున్నాం అనుకోండి, ఇది బ్లాక్ కలర్లో వస్తుంది. ఇది లేకపోతే మనకు శారీస్కి వేసే ఫ్యాబ్రిక్ పెయింటింగ్ ఉంటుంది కదా బ్లాక్ కలర్, అది వేసైనా చేసేసుకోవచ్చు. ఇంకొక మెథడ్ ఏంటంటే బొగ్గు పౌడర్ ఉంటుంది కదా, బొగ్గు పౌడర్ని ఇలా ముగ్గు పౌడర్లో కలిపేసి చేసుకున్నా అని బ్లాక్ పౌడర్ వచ్చేస్తుంది. వాటర్ వేసేసి కలిపిన తర్వాత ఇలా బ్లాక్ కలర్లో వచ్చింది కదా, దీన్ని ఎండలో 3 డేస్ అయినా 2 డేస్ అయినా పెట్టామనుకోండి పూర్తిగా డ్రై అయిపోతుంది. నేనైతే 2 డేస్ పెట్టాను ఎండలో. చలికాలం కదా, ఇప్పుడు మరీ అంత ఎక్కువగా ఎండ ఉండదు కాబట్టి ఒక 2 డేస్ పెట్టండి ఎండలో, ఇలా గట్టిగా అయిపోతుంది. దీన్ని పౌడర్ లాగా చేసేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. ఇలా చేత్తో అయినా నలుపుకోవచ్చు. మరీ స్మూత్గా రావాలి అంటే ఒక్కసారి పల్సించుకొని మిక్సీలో మిక్సీ చేసేసుకోండి. మనకి హోమ్ మేడ్గా ముగ్గు కలర్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇలా మనకు నచ్చినట్టు ఇంట్లోనే ఈజీగా కలర్స్ అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకొని పెట్టుకున్నారనుకోండి, న్యూ ఇయర్కి కానీ సంక్రాంతికి కానీ ఈజీగా కలర్స్ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అదొక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, మనమే ఇంట్లో తయారు చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. బయట కలర్స్ కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేస్తారు. ఇంకా చాలా మెథడ్స్ ఉంటాయి. ఆ మెథడ్స్ కూడా కావాలి అంటే చెప్పండి, కామెంట్ సెక్షన్లో అడగండి. ఆ మెథడ్స్ చేయడానికి ట్రై చేస్తాను. ముగ్గు ఎలా కలుపుకోవాలి, ఇంకా ఎన్ని రకాలుగా కలర్స్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవాలి, ఆ వీడియో కూడా పెడతాను. కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, బ్లాక్ కలర్ డ్రై అయిన తర్వాత ఈ కలర్ వచ్చింది. ఇంకొంచెం ఎక్కువగా వేసుకుంటే తిక్కు బ్లాక్ కలర్ వచ్చేది. కొంచెం యాష్ కలర్లో కనిపిస్తుంది కదా, కొంచెం తక్కువైంది కలర్ నాకు. మీకు తిక్కుగా కావాలి అనుకుంటే ఇంకొంచెం పెయింట్ ఎక్కువగా వేసుకున్నారనుకోండి, ఎక్కువ తిక్కుగా కనిపిస్తుంది బ్లాక్ కలర్. చూడండి, ఈ కలర్స్తో ముగ్గు వేసిన తర్వాత ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ముగ్గు ఇంకా తెల్లగా రావాలి అంటే, తెల్ల ముగ్గు మనకు తెల్లగా రావాలి అంటే కొంచెం బియ్యపిండి ఎక్కువగా కలుపుకుంటే తెల్లగా వస్తుంది. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడంతో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.